సరే, దీని నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్స్ ఏంటంటే, సరే, దీని నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్స్ ఏంటంటే,
సరే, దీని నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్స్ ఏంటంటే, మొదటిది, ధ్యానం తరచుగా బాడీని గమనించడంతో కాయానుపస్సనాతో స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే శరీరం కొంచెం స్థూలంగా ఉంటుంది కదా, గమనించడం ఈజీ కదా. అలా ఏకాగ్రత, స్మృతి, మైండ్ఫుల్నెస్ పెరిగాక అప్పుడు ఫీలింగ్స్ లాంటి సున్నితమైన వాటిపైకి వేదనానుపస్సన వెళ్లడం మంచి పద్ధతి. ఆ టైంలో ఒంటికి కొంచెం ఇబ్బందిగా అనిపించినా దాన్ని శత్రువులా చూడకుండా ఓకే, ఇది ఇలా ఉంది అని గమనించడం నేర్చుకోవాలి.
సరే, దీని నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్స్ ఏంటంటే,
సరే, దీని నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్స్ ఏంటంటే, ఇక రెండోది, చూళవేదల్ల సుత్తంలో ధమ్మదిన్న అనే ఒక గొప్ప బౌద్ధ సన్యాసిని చెప్పారట, ప్రతి ఫీలింగ్కి రెండు వైపులుంటాయని. అంటే బాధ, దుఃఖవేదన కూడా ఎప్పుడూ ఉండదు. అది పోగానే రిలీఫ్ అంటే సుఖం వస్తుంది. అలాగే సుఖం, సుఖవేదన కూడా శాశ్వతం కాదు. అది పోయినప్పుడు ఏదో వెలితి అంటే బాధ కలుగుతుంది.
సరే, దీని నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్స్ ఏంటంటే,
సరే, దీని నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్స్ ఏంటంటే,
ఇక చివరిగా చాలా ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఈ తటస్థ భావాలు, అదుఃఖమాసుఖ వేదన, మనం వీటిని బోరింగ్ అనుకుని పెద్దగా పట్టించుకోం కదా. కానీ ఈ సుత్తం ఏం చెప్తోందంటే, ఈ స్తబ్దతను జ్ఞానంతో అర్థం చేసుకోవడమే అసలు సుఖమంట. అదే తెలియకపోవడమే దుఃఖం. ఆలోచించండి, మన లైఫ్లో చాలా భాగం ఇలాంటి మూమెంట్సే ఉంటాయట. వాటిని సరిగ్గా అర్థం చేసుకుంటేనే అసలైన ప్రశాంతత దొరుకుతోందని అంటున్నారు.
సరే, దీని నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్స్ ఏంటంటే,
సరే, దీని నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్స్ ఏంటంటే,
అందుకని సుఖం, దుఃఖం, ఇంకా ఈ మామూలు అనిపించే తటస్థ భావాలు ఇవన్నీ వస్తూ పోతూ ఉంటాయని, వాటి నిజస్వరూపం ఏంటో తెలుసుకుంటే మన అనుభవాల్లో ఒక బ్యాలెన్స్, మనసులో ప్రశాంతత దొరుకుతాయి.